వికలాంగులకు పెన్షన్దారులకు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ అందించాలని VHPS MRPS నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా mrps VHPS ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ పిలుపులో భాగంగా తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాలను సోమవారం నిర్వహించారు. Malkajgiri తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించిన సంఘ నాయకులు పెన్షన్ పెంచి అందించాలని నినాదాలు చేశారు. తర్వాత తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ అందించాలని, లేదంటే రానున్న రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. ఐక్యత వర్ధిల్లాలి. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగుల ఐక్యత వర్ధిల్లాలి. చేయూత పింఛన్దారుల ఐక్యత వర్ధిల్లాలి. చేయూత పింఛన్దారుల ఐక్యత వర్ధిల్లాలి. పింఛన్దారుల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ ఇవ్వాలి, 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 ఇవ్వాలి. పింఛన్లు వెంటనే, పెంచిన పింఛన్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న పింఛన్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న పింఛన్లు వెంటనే, పెంచిన పింఛన్లు వెంటనే.
కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు నేరేడుమెట్ ఎంఆర్ఓ కార్యాలయం ముంగడ వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత పింఛన్దారుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందుకు పింఛన్లు పెంచి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్న ఒక హామీని విస్మరించడంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరొక పోరాటానికి సిద్ధమయ్యారు. అందులోనే భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలోని అన్ని మండలాలలో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందుకు వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 2,000 నుంచి 4,000 రూపాయలు ఇస్తామని, అదేవిధంగా పెండింగ్ లో ఉన్న పింఛన్లు తక్షణమే మంజూరు చేస్తామని చెప్పి 20 నెలలు గడుస్తున్నా కూడా ఈ హామీ పైన ఎక్కడ కూడా మాట్లాడకపోవడం చాలా బాధాకరంగా ఉంది. మరి ఇటు ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా మరి మీరు అధికారంలో రాకముందుకు వీళ్ళకి హామీ ఇచ్చారు, హామీని ఎందుకు నిలబెట్టుకోలేకపోతారని వాళ్ళు కూడా నిలదీయకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి వీళ్ళ పక్షాన ఈ రోజు ఏ కుల నాయకుడు కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ పోరాడుతున్న దాఖలాలు ఎక్కడ లేవు. అది పోరాడుతున్నారంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారే. ఆనాడు 200 రూపాయలు ఉన్న పింఛను ఈ రోజు 4,000 రూపాయలు చేసుకున్నాము. మరి ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోని పోరాటాలు చేసుకొని మా పింఛను మేము సాధించుకుంటాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపే సమయం తొందరలోనే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము.